హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనూష. ఈరోజు వీడియోలో స్పాంజ్ కేక్ని చాలా హెల్తీగా గోధుమ పిండి ఇంకా బెల్లంతో ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. గోధుమ పిండితో చేసినా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి, అలాగే చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉండిందో కేక్. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. స్టార్ట్ చేసే ముందు Anusharam Cherukuri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరిన్ని రెసిపీస్ కోసం. ముందుగా కేక్ని బేక్ చేసుకోవడానికి కేక్ టిన్ తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత కొంచెం గోధుమ పిండిని డస్టింగ్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ కేక్ బేక్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకోవాలండి. గిన్నెలో ఇసుక వేసుకుని ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని మధ్యలో స్టాండ్ పెట్టుకుని పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు ఫ్రీ హీట్ చేసుకోవాలన్నమాట. ఇది హీట్ అయ్యేలోపు కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని 1 కప్పు గోధుమ పిండి, 1 tablespoon baking powder, half tablespoon baking soda వేసుకుని ఈ విధంగా జల్లించుకుని పక్కన పెట్టుకోండి. తరువాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో 3 ఎగ్స్ వేసుకుని బాగా బీట్ చేసుకోవాలన్నమాట. మీకు ఎగ్లెస్ కావాలి అంటే ఎగ్స్ ప్లేస్లో అరకప్పు పెరుగు వేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా బీట్ చేసుకోవాలన్నమాట. ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అరకప్పు బెల్లం తురుముకుని వేసుకుని బాగా బీట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకుని బాగా బీట్ చేసుకోవాలన్నమాట. తర్వాత 1/3 కప్ ఫ్లేవర్లెస్ ఆయిల్ని కానీ లేదా melted butte కానీ వేసుకుని కలుపుకోవాలండి. నేను ఇక్కడ ఆయిల్నే వేసుకున్నాను అన్నమాట. ఆయిల్ వేసుకుని బాగా బీట్ చేసుకోవాలన్నమాట. ఇలా అన్నింటినీ బీట్ చేసుకున్న తర్వాత ముందుగా జల్లించి పెట్టుకున్న గోధుమ పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట.
చూసారు కదండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. బ్యాటర్ థిక్గా ఉంటే పావు కప్పు పాలను కొంచెం కొంచెం యాడ్ చేసుకుని కలుపుకోవాలండి. కాచి చల్లార్చిన పాలనే వాడాలన్నమాట. నేను మిల్క్ని యాడ్ చేయట్లేదండి, నాకు కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వచ్చిందన్నమాట. బ్యాటర్ని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా కేక్ టిన్ రెడీ చేసుకున్నాం కదండి, అది బ్యాటర్ మొత్తం ఆ కేక్ టిన్లో వేసుకోవాలన్నమాట. ఇలా వేసిన తర్వాత ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలండి. ఇలా ట్యాప్ చేస్తే ఎయిర్ గ్యాప్స్ ఉండవన్నమాట. ట్యాప్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందామండి. సన్నగా చాప్ చేసిన జీడిపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ కిస్మిస్, సన్నగా చాప్ చేసిన బాదం పప్పు, తర్వాత మెలన్ సీడ్స్ వేసుకుని అంతా ఒకసారి సెట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ఫ్రీ హీట్ చేసుకున్న గిన్నెలో ఈ బౌల్ని పెట్టుకుని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత దానిపైన ఈ విధంగా బరువు ఉన్న దస్తీని పెట్టుకోవాలన్నమాట. హీట్ అనేది బయటికి వెళ్లకుండా చూసుకోవాలండి. ఈ కేక్ బేక్ అవ్వడానికి 45 మినిట్స్ పడుతుందండి. లో ఫ్లేమ్లో 10 మినిట్స్, అలాగే మీడియం ఫ్లేమ్లో 35 మినిట్స్ పెట్టుకుని కుక్ చేసుకోవాలన్నమాట. 45 మినిట్స్ తర్వాత చూద్దామండి. చూసారు కదండి, ఇలా టూత్పిక్తో కానీ చాక్తో కానీ గుచ్చితే ఏమీ అంటుకోకుండా వస్తే పర్ఫెక్ట్గా బేక్ అయ్యిందన్నమాట. చూసారు కదండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. కేక్ కుక్ అయిన వెంటనే డిమోల్డ్ చేయకూడదండి. పూర్తిగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా డిమోల్డ్ చేసుకోవాలండి. చూసారు కదండి, చాలా ఫ్లఫీగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదండి హెల్తీ కేక్ని. ఈ కేక్ని బర్త్డేస్కి, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి, క్రిస్మస్ సెలబ్రేషన్స్కి చక్కగా ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. చూసారు కదండి, చాలా సాఫ్ట్గా చాలా ఫ్లఫీగా వచ్చింది. ఈ హెల్దీ కేక్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.